హాయ్ పిల్లలు, ఈరోజు కా గుణింత పదాలు చదువుకుందాం, నేర్చుకుందాం. అందరూ ఏం చేస్తారు పిల్లలు అంటే కా గుణింతాలు చదవంటే తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం అని చదువుతారు. అలా కాకుండా మనం ఏ విధంగా నేర్పాలంటే పిల్లలకు ఈ కా గుణింతాన్ని పరిచయం చేయాలి. క, కా, కి, కీ, కు, కు, కృ, క్రు, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఈ విధంగా పరిచయం చేసిన తర్వాత ఫస్ట్ తలకట్టు క ల ప కలప. నెక్స్ట్ ఈ అక్షరాన్ని ఏ విధంగా గుర్తుపడతారు పిల్లలంటే క కా య కాయ. నెక్స్ట్ క క కా కి కి ట కి ట కీట కీట. నెక్స్ట్ ఇక్కడ ఉంది క కా కి కీ ట కా పక్కన సున్నా పెడితే కం కీటకం. నెక్స్ట్ క కా కి కీ కు అంటే కూ, కూ పక్కన సున్నా పెడితే కుండ కుండ. నెక్స్ట్ కా కా కి కీ కు కూర కూర. నెక్స్ట్ క కా కి కీ కు కు కృ కృ ప కృప. క కా కి కీ కు కు కృ క్రూ. నెక్స్ట్ క కా కి కీ కు కు కృ క్రు కే కే రా టా పక్కన సున్నా పెడితే టం కెరటం. నెక్స్ట్ క కా కి కీ కు కు కృ క్రు కే కే కా కే కా. నెక్స్ట్ కే కే కై కై కా కై కా. నెక్స్ట్ ఇది ఎక్కడ ఉందో ముందు చూసుకోవాలి. ఇక్కడ ఉంది క కా కి కీ కు కు కృ క్రు కే కే కై కో కో డ వ ల ల లి కొడవలి. నెక్స్ట్ క కా కి కీ కు కు కృ క్రు కే కే కై కో కో డ డ డి కోడి. నెక్స్ట్ క కా కి కీ కు కు కృ క్రు కే కే కై కో కో కౌ ర వ కౌరవ. కా పక్కన సున్నా పెడితే కం చం కహ. ఈ విధంగా మనము గుణింతాలను కాగుణింతాలను చదవచ్చు.